Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. మౌనిక ఎందుకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు? ఖచ్చితంగా మౌనిక అక్కడ ఏదో ఇబ్బందుల్లోనే ఉంది. అవును, ఆ సంజయ్ గాడు మౌనికని బాగా టార్చర్ చేస్తున్నట్టున్నాడు. వెంటనే మౌనికని ఇంటికి తీసుకొచ్చేయాలి. అవును, నాన్నతో దీని గురించి మాట్లాడి మౌనికని ఇంటికి తీసుకొచ్చేస్తాను అని బాలు అయితే ఇక కార్ తీసుకొని బయలుదేరతాడు. ఇక ఇంతలోకి ఇంట్లో ఉన్న ప్రభావతి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి ఇంటికి వస్తుంది. ఇక రోహిణి రాగానే ప్రభావతి టెన్షన్ పట్టం చూసి, అతయ్య ఏమైంది అలా టెన్షన్గా ఉన్నారు? ఏంటాంటీ మాట్లాడరేంటి? రోహిణి కూడా వచ్చేసిందా? ఇప్పుడు శృతి రవి కూడా ఇంటికి వస్తారు. మనోజ్కి ఉద్యోగం పోయిందన్న విషయం రోహిణి ముందు చెప్పేస్తారు. అప్పుడు రోహిణి నన్ను మనోజ్ గారిని నిలదీస్తుంది. అలాగే గొడవ కూడా పడుతుంది. గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోతే అమ్మో అలా జరగకూడదు అని ప్రభావతి తనలో తాను కంగారు పడుతూ ఉంటే ఇక రోహిణి, ఆంటీ ఏమైంది? వచ్చినప్పటి నుంచి అడుగుతుంటే ఏం మాట్లాడకుండా మీలో మీరే ఏంటో గొనుక్కుంటున్నారు, చెప్పండి ఆంటీ అని వెనకాలనే అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. ఉదయం నుంచి ఇలాగే ఉన్నారు రోహిణి, ఎంత అడిగినా ఏమీ చెప్పట్లేదు, తనలో తాను ఇష్టం వచ్చినట్టు గొనుక్కుంటున్నారు అని వెనకాలనే అప్పుడే సత్యమూర్తి ఇంటికి వస్తాడు. దాన్నే పిచ్చంటారమ్మా, అలా మాట్లాడుకునే వాళ్ళని పిచ్చోళ్ళంటారు. అలాంటి వాళ్ళు ఇండ్లలో ఉండకూడదు, హాస్పిటల్లో ఉండాలి అనగానే ఇక ప్రభావతి, మీరు ఆపుతారా? నాకు తెలుసు మీరు మీ కోడళ్ళు కలిసి ఏదో ఒక రోజు నన్ను హాస్పిటల్లోనే జాయిన్ చేయిస్తారని. ఎంతైనా మీరు ఆ బాలుగాడి పార్టీనే కదా అని అనగానే మధ్యలోకి వాణ్ణెందుకు లాగుతున్నావే అని సత్యం అంటాడు. ఇక మీనా, ఎప్పుడూ ఆయన్ని తిట్టేటప్పుడు లాగ లాక్కుండా ఎలా ఉంటారులే మావయ్య అని అంటుంది. ఇంతలోకి రోహిణి, ఆంటీ ఇందకి మీరు ఎందుకు ఇలా ఉన్నారో చెప్పలేదు. అది రవి శృతి ఇంకా ఇంటికి రాలేదమ్మా అందుకని. అవునా, మేం వచ్చేసాంగా అని రవి శృతి అంటారు. వాళ్ళ మాటలు విన్నాక ఒక్కసారిగా ప్రభావతి, వీళ్ళొచ్చేశారు, వీళ్ళు ఇలా ఉన్నారంటే మనోజ్ గాడి గురించి వీళ్ళకి తెలిసిందా లేదా ఎలా అర్థమవుతుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే మనోజ్ కూడా ఇంటికి వస్తాడు. ఇక మనోజ్ రాగానే ఇక రవి అయితే, అన్నయ్య ఒక నిమిషం ఆగు అని అంటూ ఉంటే ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక మనోజ్ కూడా, ఇదేంటి బాగానే మేనేజ్ చేశానే, దొరికిపోయానా ఏంటి, వీడు నన్ను ఆగమని చెప్తున్నాడేంటి, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇక ఏంటి మనోజ్, రవి ఎందుకు నిన్ను ఆగమని చెప్తున్నాడు అని రోహిణి అంటుంది. ఇక రవి, అన్నయ్య వాళ్ళ ఆఫీస్లో సూపర్ స్ట్రిక్ట్ మేనేజర్. అవును, అన్నయ్యని చూసి అక్కడ అందరూ గజగజ వణికిపోతున్నారు. సార్ సార్ అంటూ అన్నయ్యకి సారీలు కూడా చెప్తున్నారు అని వెనకాలే ప్రభావతి, అంటే వీడు అక్కడ బాగానే కవర్ చేశాడనమాట, వీడు వీడు ఓవర్ యాక్షన్ అని అనుకుంటుంది. ఇక మనోజ్, ఒరే రవి నన్నెందుకు అలా పొగడేస్తున్నావు అందరి ముందు, నాకు పొగడ్తలంటే పెద్దగా నచ్చవు కదా అని అంటూ ఉంటే ఇక రోహిణి, ఏంటి రవి నువ్వు మనోజ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళావా ఏంటి?
అవును రోహిణి, నేను రవి కారు కొందాం అనుకున్నాం. అందుకే మనోజ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మంచి కారు బుక్ చేద్దాం అనుకున్నాం. కానీ మనోజ్ ఈరోజు హెడ్ ఆఫీస్లో ఉన్నాడంట. తర్వాత నేను వన్ వీక్లో మీకు మంచి కారు వస్తుంది, అప్పుడు అది చెప్పాక ఆర్డర్ చేసుకోమన్నాడు, అందుకే వచ్చేసాం అని అనగానే ఇక రోహిణి, అబ్బో వీళ్ళు కారు కొంటున్నారా, అందుకే ఆంటీ వచ్చిన వెంటనే పలకరిస్తే పలకరించలేదా, రోజు రోజుకి వీళ్ళు చేసే ఓవర్ చాలా ఎక్కువగా ఉంది, ఆంటీకి నా మీద రెస్పెక్ట్ తగ్గిపోతుందో ఏంటో అని రోహిణి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి మనోజ్, అరే వన్ వీక్ ఆగరా, ఈ వీధిలోనే నీదే నెంబర్ వన్ కారు అవుతుంది, కొత్త కారు అవుతుంది అని అంటూ ఉంటే ఇక రవి అలాగే శృతి, సరేరా వెయిట్ చేస్తాంలే అని చెప్పేసి అంటారు. ఇక సత్యం, అమ్మా మీనా, బాలు మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోంచేస్తాడా? వాడు ఒక పూట భోంచేయకపోతే ఏదో ప్రపంచం నాశనమైనట్టు ఎందుకండి ఆ నారాలు అని ప్రభావతి అంటుంది. చూడు, వాడేమి నీలా పని పట్ట లేకుండా ఇళ్లలో కూర్చొని తినడు కదా, నాలుగైదు చోట్లకెళ్ళి ట్రిప్కి వెళ్తాడు, ఆకలేస్తుందిగా అందుకే అడిగాను. మావయ్య, ఆయన గురించి మీకు బాగా తెలుసు కదా, ఆకలేస్తే ఆయన ఎంత పనున్నా దాన్ని ఆపేసి వెళ్ళి తింటారు, ఖచ్చితంగా భోంచేసుంటారులే మావయ్య అని అంటుంది. అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. ఇక నానా, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంట్రా? ఏ దేని గురించి? అర్జెంటుగా నేను మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, మౌనికని మన ఇంటికి తీసుకొచ్చేస్తాను. ఏమైందిరా నీకు ఇప్పటికిప్పుడు? మౌనికని ఇప్పుడు ఇంటికి తీసుకురావడం ఏంట్రా, ఏమైంది నీకు అని చెప్పి సత్యం అంటాడు. ఇక ప్రభావతి, ఏమైంది, పెళ్లిలోనే ఆ రోజు ఎంత పెద్ద గొడవ చేశాడో అది సరిపోనట్టు ఇప్పుడు దాని అత్తగారింటికి వెళ్తాడంట. ఎందుకు? అక్కడ దాన్ని ప్రశాంతంగా బ్రతకనివ్వకుండా ఉండడానికా? చూడు లక్షావతి, నీకు వాళ్ళ ఆస్తి తప్ప అక్కడ మౌనిక ఎలా ఉందో ఏంటో అస్సలు పట్టింపు లేదు. అసలు మీకు ఒక విషయం గుర్తుందా? ఏంట్రా బాలు, మౌనిక పెళ్లి చేసుకుని వెళ్ళాక ఒక్కసారి ఒక్కరికైనా ఫోన్ చేసిందా? అలాగే మీరెవరైనా తనకి ఫోన్ చేసి ఒక్కసారైనా తను ఎలా ఉందో ఏంటో కనుక్కున్నారా అని అనగానే అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక బాలు, ఈ లక్షావతికి తెచ్చిన వచ్చిన కోడలతో ఎలా చాకరీ చేయించాలి, అలాగే ఈ పార్లరమ్మ డబ్బులమ్మని ఎలా చూసుకోవాలి, వాళ్ళ వైపు నుంచి ఎంత బంగారం వస్తుంది, ఈ లెక్కలు తప్ప కన్న కూతురికి పెళ్లి చేశానే కూతురు అత్తారింట్లో ఎలా ఉందో ఏంటో తెలుసుకోవాలని అస్సలు గుర్తుండదు అని అంటూ ఉంటే, ఏంట్రా నన్నంటావేంటి? అది కాదండి, ఇళ్లల్లో పనులు పడిపోయి రవి శృతిని ఇంటికి తీసుకురావాలనుకున్నాను కదా, అందుకే మౌనిక విషయం మర్చిపోయాను. నోర్బై, ఎన్ని పనులు ఉన్నా కూతుర్ని ఒక ఫోన్ చేసి ఎలా ఉందో ఏంటో అడగలేవా? రెండు మూడు సార్లు చేశానండి, కానీ మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏంటి లిఫ్ట్ చేయలేదా? మళ్ళీ చేసిందా? చేయలేదండి.
కానీ ఏదో పనిలో ఉంటుందనే నేను కూడా వదిలేశాను. అందుకే మౌనికతో పెళ్ళయ్యాక నుంచి మీరెవ్వరూ మాట్లాడలేదు. నేను కూడా ఉదయం ఎనిమిది సార్లు ఫోన్ చేశాను, అయినా మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకే నేను ఇప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్ళి మౌనికను తీసుకొచ్చేస్తాను అంటూ బాలు గబగబా బయలుదేరుతూ ఉంటే ఇక మీనా ఆగండి ఆగండి అని అంటుంది. ఇక సత్యం అలాగే ప్రభావతి కూడా ఆగరా, అక్కడికి వెళ్ళి ఎంత గొడవ చేస్తావో ఏంటో, అయినా ఇప్పుడు నువ్వు ఎంత అర్జెంటుగా వెళ్లాల్సిన అవసరం ఏముంది? మీకు విషయం తెలియదనుకుంటా, మౌనిక ఉద్యోగం మానేసింది. ఉద్యోగం మానేయడం ఏంట్రా? పెళ్ళైనప్పుడు ఉద్యోగం చేసుకోవడంలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారు కదా. అవును, ఆ చెప్పిన పెద్ద మనుషులే ఈరోజు మౌనికని ఉద్యోగంకి వెళ్లకుండా చేశారు. అక్కడ మౌనిక ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో. ఆ సంజయ్ పెద్ద ఎదవ, అందుకే మౌనికని తీసుకొచ్చేస్తాను అని బాలు గేటు తీయబోతూ ఉంటే అప్పుడే అక్కడికి మౌనిక వస్తుంది. మౌనిక ఇంటికి రాగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న అందరూ కూడా చాలా సంతోషపడతారు. అదిగో మౌనికనే వచ్చింది అని అంటూ ఉంటే బాలు మౌనిక తీసుకొని లోపలికి వస్తాడు. ఇక మౌనిక, నాకు తెలుసు బాలన్నయ్య, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నువ్వు కంగారు పడతావని, ఇంటికి వచ్చేస్తావని, అందుకనే మా అత్తయ్యతో చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. కానీ అత్తయ్య చెప్పినట్టు సంజయ్ మా మావయ్య గారు ఇంటికి వచ్చేలోపు ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి అని మౌనిక అనుకుంటుంది. ఇక ప్రభావతి, మౌనిక నువ్వు రావటం కొంచెం లేట్ అయితే వీడు మీ ఇంటికి వచ్చేవాడు. నేను ఫోన్ చేస్తే ఎందుకు నువ్వు లిఫ్ట్ చేయలేదు? అయినా ఆ సంగతి పక్కన పెట్టు, నీకు ఉద్యోగం చేయడం అంటే చాలా ఇష్టం కదా, పెళ్ళయ్యాక కూడా ఉద్యోగం చేస్తానని చెప్పావు కదా, మరి ఉద్యోగం ఎందుకు మానేశావు అని బాలు అంటూ ఉంటే ఇక సత్యమూర్తి కూడా, ఏమైందమ్మా, ఎందుకు ఉద్యోగం మానేశావు? నీకు ఉద్యోగం చేసుకోవడం ఇష్టమని పెళ్ళైన పెళ్ళికి ముందే వాళ్ళతో చెప్పావు కదా. నాన్న, నేను పెళ్ళికి ముందు ఉద్యోగం చేస్తానని చెప్పాను, కానీ ప్రతి అమ్మాయి భవిష్యత్తు పెళ్ళికి ముందున్నట్టు పెళ్ళైనాక ఉండదు. వాళ్ళ ఆశలు అలాగే వాళ్ళ కోరికలు కూడా తర్వాత మారుతాయి నాన్న అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటే మాట్లాడుతున్నావు? వాళ్ళేమైనా మనలాగా మధ్యతరగతోళ్ళ ఏంటి? డబ్బున్న కోటీశ్వర్లు, అక్కడ నువ్వు సంతోషంగా ఉంటావు, నీ ఆశలు కోరికలు ఎందుకు మారుతాయి? నువ్వు వాళ్ళ డబ్బు మాత్రమే చూస్తున్నావమ్మా, కానీ అక్కడ నన్ను కూడా వాళ్ళు చూడట్లేదు అని మౌనిక మనసులో అనుకుంటుంది. ఏంటే మాట్లాడవు? ఆ డబ్బు ఆ హోదా వాళ్ళకి ఉంది కాబట్టే ఆ ఇంటి కోడలు ఉద్యోగం చేయడం ఏంటి అని మా ఇంట్లో వాళ్ళు నన్ను ఉద్యోగం చేయొద్దన్నారు. అదెలా కుదురుతుంది? పెళ్లి కాకముందు నువ్వు ఉద్యోగం చేస్తానని చెప్పావు కదా, ఒప్పుకునే కదా పెళ్లి చేసుకుంది, నీకు ఉద్యోగం చేయడం కూడా ఇష్టం కదా అని బాలు అంటూ ఉంటే, చెప్పాను కదా అన్నయ్య, పెళ్లి కాకముందు పెళ్ళయ్యాక మన ఆడవాళ్ళ కోరికలు మారిపోతాయి. ఇప్పుడు నాది కూడా అంతే. అయినా ఇప్పుడు నేను సంతోషంగానే ఉన్నాను. మా అత్తింటి వాళ్ళు సంజయ్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే శృతి, సంజు నిన్ను బాగా చూసుకుంటున్నాడా? వాడు పెద్ద శాడిస్టు, నిన్ను రోజు టార్చర్ చేయట్లేదా, ఇబ్బంది పెట్టట్లేదా అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి ఆ మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా శృతి అలా మాట్లాడతావేంటి? ఆంటీ మీకు వాడి గురించి తెలీదు, వాడు పెద్ద సైకో. మీనా నన్ను సేవ్ చేయకపోతే వాడి చేతిలో నా లైఫ్ నాశనం అయిపోయి ఉండేది, వాడి వల్ల జీవితాంతం నేను ఏడుస్తూ ఉండేదాన్ని అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటి అమ్మాయి సంజయ్ గురించి ఇలా చెప్తుంది, ఈ అమ్మాయి నోరు మూయించకపోతే సంజయ్ గురించి ఇంకా ఎన్ని మాటలు చెప్తుందో ఏంటో, అంతా ఈ బాలుగాడు ఈ మీనా వల్లే అని చెప్పేసి, అమ్మ శృతి ఎంత కాదనుకున్నా ఇప్పుడు సంజయ్ మా ఇంటి అల్లుడు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండమ్మా అని చెప్పి అంటుంది. ఇక రవి కూడా శృతి నోరు మూయించేస్తాడు. ఇక మౌనిక అయితే తన మనసులో ఉన్న బాధని చెప్పుకోలేక అలాగే అబద్ధాలు చెప్పలేక తానా తంటాలు పడుతూ ఉంటుంది. అవన్నీ మీనా గమనిస్తుంది. ఎందుకో మౌనిక మాట్లాడుతుందంత నిజంగా అనిపించట్లేదే అని అనుకుంటుంది. ఇక మీనా అయితే, మౌనిక నీకు ఇష్టమని చెప్పేసి చేపల పులుసు చేశాను, ఇప్పుడే నీకు అన్నం కలిపి తీసుకొస్తానుండు. వదినా నాకు ఇప్పుడు ఆకలిగా లేదు. ఆకలిగా లేదంటావేంటి, మొహం అంతా అలా నీరసంగా ఉంటే? అలాగే అంటుంది కానీ నువ్వు వెళ్ళి తీసుకురా మీనా అని చెప్పేసి బాలు అయితే ఇక ఆ అన్నాన్ని తనే ముద్దుగా గోరు ముద్దలు చేసి ఇక మీనా మౌనికకి తినిపిస్తూ ఉంటాడు. సత్యం అలాగే మనోజ్, రవి అందరూ కూడా ఇక చూస్తూ ఉంటారు. ఇక మౌనిక టైం వైపు చూస్తూ భోంచేస్తూ ఉంటే, ఏందే వచ్చినప్పటి నుంచి గడియారం వైపు చూస్తున్నావు? అన్నయ్య వచ్చేలోపు నేను వెళ్ళిపోవాలి. ఏ ఇక్కడికి వస్తే ఊరుకోడేంటి మీ ఆయన? అది కాదన్నయ్య. ఒరే బాలు, మౌనిక దగ్గరికి వెళ్ళాలి, మౌనికని చూడాలి అన్నావు, చూసావు కదా, ఇంకా ఎందుకు దాన్ని ఇబ్బంది పెడుతున్నావు? సరే అమ్మా, నన్ను దింపమంటావా? వద్దు రవన్నయ్య, నువ్వు దింపేసే నన్ను. ఏ నేను డ్రాప్ చేయొద్దా అని బాలు ప్రేమగా అడుగుతూ ఉంటే, వద్దన్నయ్య, నువ్వు అక్కడికి వస్తే సంజయ్తో మళ్ళీ ఏదో ఒక గొడవ పడతావు, అందుకే నేను రవన్నయ్యతో వెళ్తాను, రవన్నయ్య నువ్వు నన్ను దింపవా అని చెప్పేసి రవిని ఇంకా డ్రాప్ చేయమని అడుగుతుంది. ఇంతలోకి అప్పుడే సంజయ్ నీలకంఠం ఇంటికి వస్తారు. ఇక రాగానే సంజయ్, ఏయ్ వసే మౌనిక, ఎక్కడ చచ్చావే, నాకు వాటర్ కావాలి, త్వరగా వాటర్ తీసుకురా అని అంటూ ఉంటే ఒక్కసారిగా సంజయ్ వాళ్ళ అమ్మ చాలా కంగారు పడుతుంది. ఇదేంటి మౌనిక ఇంకా ఇంటికి రాలేదు, వీళ్ళేమో ఇంత త్వరగా వచ్చేశారు, ఇప్పుడు తను తన పుట్టినింటికి వెళ్ళిందని తెలిస్తే వీడు మౌనికని టార్చర్ చేస్తాడే, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే మౌనిక ఇదిగోండి వాటర్ అంటూ వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అప్పుడే సంజయ్, ఇదేంటి నువ్వు కిచెన్ నుంచి కదా రావాలి, మరి హాల్లోంచి వస్తున్నావేంటి అని అనగానే, ఆ ఏం లేదండి, బయట బట్టలు ఉంటే ఆరేశాను, అవి తీసుకురావడానికి వెళ్ళాను, మరి బట్టలు తీసుకురాలేదు?
అవి సరిగ్గా ఆరలేదండి. అబ్బో నిజమే నన్ను చెప్తుంది? నిజమేనండి. సరే అయితే నాకు తల హెడ్డేక్గా ఉంది, కాఫీ పెట్టు అంటూ ఇంకా సంజయ్ బయటకు వెళ్ళి చూస్తే అప్పుడే రవి బైక్తో వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే సంజయ్ లోపలికి వచ్చి, ఏయ్ ఏంటి నాటకాలు ఆడుతున్నావు నా దగ్గర? నేనేం చేశానండి? ఏంటి మీ అన్నయ్య రవిగాడు మన ఇంటి ముందు నుంచి వెళ్తున్నాడు అంటే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళావు కదా, చెప్పవే మాట్లాడవేంటి అని సంజయ్ అయితే ఇక మౌనిక మెడ పట్టుకొని గట్టిగా నొక్కుతూ గట్టి గట్టిగా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అదే టైంకి ఇంటికి వస్తాడు. ఇక బాలు ఏమో ఇక తన ఫోన్ మర్చిపోయిందని ఫోన్ తీసుకొని ఇవ్వడానికని వస్తాడు. ఇక అప్పుడే సంజయ్ అయితే మౌనిక మెడ పట్టుకొని మౌనికని బెదిరిస్తాడు. ఏంటే నాకు చెప్పకుండా నీ పుట్టింటికి వెళ్ళావా? ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అని ఇక బాలు బాలు చూస్తుండగానే సంజయ్ మౌనిక మీద చేయి చేసుకోబోతూ ఉంటే అప్పుడే అక్కడికి సంజయ్ బాలు, ఒరే సంజయ్ చచ్చావురా నా చేతిలో, నా చెల్లి మీద చేయి చేసుకుంటావా, నా కొడక ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావురా అంటూ ఇంకా చాలా కోపంగా బాలు సంజయ్ని కొడుతూ ఉంటాడు. ఇక నీలకంఠం వాళ్ళ అమ్మ ఇద్దరు మౌనిక అందరూ కూడా బాలుని ఆపుతూ ఉంటారు. కానీ బాలు ఆగకుండా సంజయ్ని బాగా కొడుతూ ఉంటాడు. ఇక మౌనిక, బాలునయ్య ఆగు ఆగు అని గట్టిగా అరుస్తుంది. అది కాదమ్మా మౌనిక, వీడు నా అన్నయ్య, ఆయన నా భర్త, నన్ను కొడతారు తిడతారు, అలా తిట్టే హక్కు ఆయనకి ఉంది. నువ్వు ఆయన మీద చేయి చేసుకోవడం కరెక్ట్ కాదన్నయ్య. అది కాదమ్మా మౌనిక, చూడన్నయ్య నేను చెప్పేది నీకు అర్థమవుతుంది కదా, ఇది నా ఇల్లు, నా ఇంటికొచ్చి నువ్వు దౌర్జన్యం చేస్తున్నావని పోలీసులకి కంప్లైంట్ ఇస్తే నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో. మౌనిక, మౌనికనే చెప్తున్నాను, మర్యాదగా నువ్వు మా ఇంట్లోంచి వెళ్ళు, వెళ్తావా లేదా, గెట్ అవుట్ అంటూ ఇక బాలుని గెంటేస్తుంది. అది చూసిన సంజయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒరే బాలు, నువ్వు నన్ను కొట్టావు, కానీ నీ చెల్లి నిన్ను కొట్టి అవమానించి పంపించింది, ఇది చాలు నాకు అని మనసులో చాలా సంతోషపడతాడు. ఇక బాలు అయితే మౌనిక నన్ను తిట్టిందనో పంపించిందనో నేను బాధపడట్లేదు, కానీ ఆ వెధవ మౌనికని టార్చర్ చేస్తున్నాడు. ఈరోజు నా కళ్ళతో నేను చూశాను సరిపోయింది, కానీ రోజు మౌనికని ఎవరు కాపాడతారు? ఇదంతా లక్షవతి వల్లే వచ్చింది. అవును, తన డబ్బు వస తన అహంకారం వల్లే ఈరోజు ఇలా అయింది అని బాలు బాధపడుతూ ఇక ఇంటికైతే ఫుల్గా తాగేసి వెళ్తాడు. ఇక ఇంట్లో ఉన్న ప్రభావతి అయితే మనోజ్ని తిడుతూ ఉంటుంది. ఈరోజు నేను ఫోన్ చేశాను కాబట్టి నువ్వు జాగ్రత్త పడ్డావు సరిపోయింది, కానీ ప్రతిరోజు నిన్నెవర్రా కాపలా కాసేది? త్వరగా ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకొని నన్ను కాపాడరా బాబు. అమ్మా నేను అదే పనిలో ఉన్నాను, కాకపోతే ఒక వెయ్యి రూపాయలు కావాల్సి వస్తుంది. ఏంటి మళ్ళీ వెయ్యి రూపాయలా?
ఎందుకు? చెప్పానుగా నాలుగైదు చోట్ల ఇంటర్వ్యూకి అప్లై చేశానని. వాటికే ఏంట్రా ఇంటర్వ్యూ అప్లై చేయడానికి వెయ్యి రూపాయలు ఎందుకు? నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేను ఇక ఒక్క రూపాయి కూడా ఇవ్వను. నీకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా నాకు అనవసరం అని అంటూ ఉంటే అప్పుడే సత్యం, ప్రభా ఏం మాట్లాడుతున్నావు? ఉద్యోగం రాకపోవడం చచ్చిపోయినా అవసరం లేదు అంటున్నావేంటి? అదేనండి, మనోజ్ ఏదో పెద్ద ఉద్యోగానికి అప్లై చేస్తున్నాను అన్నాడు కదా, దాని గురించి మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే బాలు ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు. లక్షావతి, ఓ లక్షావతి, రా బయటికి, ఎక్కడున్నావు అని ప్రభావతిని పిలుస్తూ ఉంటే మళ్ళీ వీడు తాగేసి వచ్చినట్టున్నాడు, ఈరోజు ఏం గొడవ చేస్తాడో ఏంటో అని ప్రభావతి అలాగే సత్యం అనుకుంటూ ఉంటే మీనా గబగబా, ఏమైందండి, ఎందుకింత తాగారు చెప్పండి, ఈ లక్షవతి ఎక్కడుంది, ముందు ఏమో ప్రాణాలు తీసేయాలి అని బాలు ప్రభావతి మీదకి వెళ్తుంటే ఇక సత్యం, ఒరే బాలు ఆగరా ఆగు, ఏమైంది, ఎందుకు మీ అమ్మతో గొడవ పడుతున్నావు? గొడవ పడటం కాదు, ఈరోజు ఏమని ఏం చేసినా తప్పులేదు అని అంటూ ఉంటే మనోజ్ అలాగే రవి, శృతి, రోహిణి, ఆగు బాలు, ఆంటీ ఏం చేశారని ఆంటీ మీద అరుస్తున్నావు? ఉదయం ఏమో మౌనిక గురించి గొడవ గొడవ చేసావు, మౌనిక ఏమో చక్కగానే ఉంది, ఇప్పుడేమో ఇంటికొచ్చి ఆంటీని అరుస్తున్నావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే ఇక ఓ డబ్బులమ్మా పార్లరమ్మా, కాసేపు మీరు మూసుకొని ఉంటే మంచిది. లక్షావతి డబ్బుల కోసం ఆశపడి నా చెల్లిని ఆ దుర్మార్గుడికిచ్చి పెళ్లి చేసావు. వాడిప్పుడు రోజు మౌనికనే టార్చర్ చేస్తున్నాడు. మౌనిక అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతుందో మీకు తెలుసా? ఇదంతా నీ వల్లే వచ్చింది. ఏంటండి వీడు నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఉదయాన్నే మన మౌనిక పెద్ద పడవలాంటి కారులో ఇంటికొచ్చింది, అందరం చూసామా లేదా? కానీ వీడు ఇలా మాట్లాడుతున్నాడేంటి? మనం చూసింది వేరు, అక్కడ జరుగుతుంది వేరు. నాన్న, మన మౌనికని ఆ సంజయ్ గాడు మెడ పట్టుకొని చంపేస్తానని నా కళ్ళ ముందే మౌనికని కొట్టాడు నాన్న. బాలు ఏమంటున్నావురా నువ్వు? ఏంటండి మీరు అంటుంది? అవును మీనా, మనం అనుకున్నదే నిజం. ఆ సంజయ్ గాడు మౌనికని టార్చర్ చేస్తున్నాడు. వాడికి నా మీద ఈ కుటుంబం మీద పగతోనే మౌనికని పెళ్లి చేసుకున్నాడు. మౌనిక ఫోన్ మర్చిపోయిందని ఫోన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాడు మౌనిక ఇక్కడికి ఎందుకు వచ్చిందని మౌనికని కొట్టబోతూ ఉంటే నేను వెళ్ళి అడ్డుకున్నాను. కానీ మౌనిక నన్ను తిట్టి పంపించేసింది. కానీ ఆ ఎదవ మౌనికనే టార్చర్ చేస్తున్నాడు, దానికి కారణం ఈ లక్షావతినే అని తిడుతూ ఉంటే ఏంట్రా నువ్వంటుంది? ఒరే బాలు, తాగి మాట్లాడుతున్నావా? నువ్వు చెప్పేది నిజమేనా? మౌనికనే సంజయ్ కొట్టాడా? కొట్టడం కాదు, చిత్రహింసలు చేస్తున్నాడు అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి కుప్పకూలిపోతుంది. ఇక సత్యమూర్తి కూడా కుప్పకూలిపోతాడు.
ఇక శృతి, ముందు నుంచి చెప్తున్నాను కదా, వాడు పెద్ద వెధవ, వాడు మౌనికని టార్చర్ చేస్తాడు అని. కానీ మీరే నమ్మకుండా బాలు మాట వినకుండా పెళ్లి చేశారు. ఇప్పుడు మీకు తెలిసిందా వాడెంత డేంజరసో? నేను ముందు నుంచి చెప్తున్నాను కదమ్మా, వాడు మంచివాడు కాదు. శృతి విషయంలో కూడా వాడు ఇలాగే చేశాడు అని అంటూ ఉంటే, సత్యం ఇదంతా నీ వల్లే. ఎంత చెప్తున్నా మా మాట వినకుండా డబ్బున్నోళ్ళు మౌనిక జీవితం బాగుంటుందని పెళ్లి చేసావు. ఇప్పుడు చూసావుగా ఏం జరిగిందో అని వెనకాలనే ప్రభావతి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.